హలో ఎవ్రీవన్, అందరికీ పౌర్ణమి రోజు పౌర్ణమి శుభాకాంక్షలు. నిన్న నైట్ పౌర్ణమి వచ్చేసింది కదండి. నిన్న నైటే పౌర్ణమి పూజ చేసేసాను. వీడియో అప్లోడ్ చేయడానికి కాస్త లేట్ అయింది. మీ అందరికీ ప్రతి నెల నేను షేర్ చేస్తున్నాను కదా పౌర్ణమి పూజ. ఎంత చాలా చక్కగా అందంగా ఉన్నాడు చూడండి చంద్రుడు మన ఇంటి వైపు, మన ఇంట్లో చాలా అందంగా ఉంటున్నానండి ఈసారి కూడా. నేను లలితా సహస్రనామం పారాయణం చేసుకొని అటు తర్వాత సౌందర్య లహరి కూడా పారాయణం చేసుకొని పూజ యథావిధిగా జరుపుకున్నాను. ప్రతి నెల నేను షేర్ చేసే విధంగా ఈ నెలలో కూడా నేను మీకు షోడశోపచార పూజ పౌర్ణమి రోజు మొదట వినాయకుడిని ఆహ్వానం చేసి అన్ని వినాయకుడికి షోడశోపచార పూజ అయిన తర్వాత లలితా సహస్రనామం చెప్పి తర్వాత సౌందర్య లహరిలో కొన్ని శ్లోకాలు చదువుకొని ప్రసాదం నైవేద్యం పెట్టి కొబ్బరికాయ అన్ని నైవేద్యం పెట్టి చివరికి పూజ ముగించుకున్నామండి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends, thank you.
పాయసాన్న ప్రియా త్వష్టా పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సమృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయా శ్యామా భావదనద్వయ దంష్టోజ్వలక్షమాలాది ధరా రుధిర సంస్థిత మహాశక్తి కుండలిని బిస సంతుతనీయసి వాగర్ధావివ సంపృష్టౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివశక్త్యా యుక్తో యతి భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. తనీయాంసం పాంసుం తవ చరణ పంగేరుహభవం విరించి సంచిన్వన్ విర
మీ అందరికి కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు యథావిధిగా మీ శక్తి కొలది మీకు లలితా సహస్రనామం వచ్చి ఉంటే ప్రతి పౌర్ణమికి మీరు కూడా అమ్మవారిని పూజించడం మొదలు పెట్టండి. కనీసం రాకపోతే వినండి. విని పండు వెన్నెల్లో కూర్చొని అమ్మవారిని ధ్యానించండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.